హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బుధవారం రోజు వీడియో. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. క్లీనింగ్ అదంతా కంప్లీట్ అయిన తర్వాత నైట్ మినపప్పుకి టిఫిన్కి మినపప్పు వడలు చేద్దామని నానపెట్టేశాను. ఇక్కడ పొద్దున్నే మిక్సీకి మా అత్తమ్మ వేసారనమాట. మిక్సీకి వేసి పెట్టేశారు. ఇక్కడ ఏమేమి కావాలో నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి చట్నీకి కూడా రెడీ చేశాను. ఇది కొంచెము గట్టిగా వేస్తేనే వడలు అనేవి బాగా వస్తాయి అన్నమాట. నీళ్ళు వేసి బాగా పల్చగా చేసేస్తే వడలు రావు. మళ్ళీ వాటర్ కూడా ఎక్కువ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకుంటుంది అన్నమాట. ఇది ఇదొక చాపరు నాకు భలే పనికొచ్చింది. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేయాలంటే టైమే పడుతుంది కదా. కొంచెం లావుగా కట్ చేసేసి అందులో చాప్ చేసేస్తే బాగా తొందరగా అయిపోతుంది. దోశలకైనా ఇలాగా కొంచెం ఉల్లిపాయలు, సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం జీలకర్ర పొడి, ఉప్పు, ఇది ఇలా ఇంత వేసి నేను వడలు చేస్తాను. కొంచెం రైస్ కూడా వేస్తాను అన్నమాట. సూపర్గా వస్తాయి, ఆయిల్ కూడా పీల్చకుండా ఉంటాయి, బాగా వస్తాయి. ఇదన్నమాట పొద్దున రొటీను నాది. ఇప్పటి నుంచి డైలీ రొటీను అయినంత అయితే నా వర్క్ రొటీను ఉంటుందన్నమాట. ఇక్కడ ఎలా ఉంటుందో, ఇక్కడ పిల్లలు కూడా రెడీ అయిపోయి ఇలాగా ఒక ఒకరోజు కాదు డైలీ పూజ చేసుకొని దండం పెట్టుకొని వెళ్తారన్నమాట. ఎలా అలవాటైతే అలాగా చేస్తారన్నమాట పిల్లలు. ఇక్కడ వాటర్ కూడా ఇలాగా ఫిల్టర్ వాటరు కింద టేబుల్ పెట్టేసి ఇక చిన్నగా అలా పెట్టేస్తే అది నిండుతూ ఉంటుంది. నాకు వర్క్ చేసేంత వరకు అలా నిండిపోయిన తర్వాత వాటర్ బాటిల్స్ అన్నీ వాళ్ళకి నింపేసి టిఫిన్ కానీ అక్కడ ఇలా రెడీ చేసి పెట్టేస్తే ఒక్కొక్కరు తీసుకొని తింటారన్నమాట. ఇలాగ వడలు సూపర్ వస్తాయి. ఇటు వడలు వేసుకుంటూ ఇంకా వేరే వర్క్ కూడా చేసుకోవడానికి దోశలు వడలు ఏవైనా పెట్టేసి ఇలా వేరే వర్క్ చేసుకోవచ్చు అన్నమాట.
ఈరోజు అమావాస్య కదా, నేను కూడా స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇక్కడ కుబేర కొంచెం పెట్టుకుంటా కదా, అందులో కొంచెము కింద కాయిన్ బాగా క్లీన్ చేసుకొని ముందుకు పెట్టిన రైస్ మనం తింటాం కదా, తినడానికి వేసుకోవాలి. కొంచెం కింద కాయిన్స్, దానిపైన రైస్, మళ్ళీ దానిపైన కొంచెం పసుపు కుంకుమ, మళ్ళీ కాయిన్స్, ఇలాగ ప్లేట్లో కొన్ని కాయిన్స్ వేసి ఇలాగ ఇప్పుడు పెడుతున్నా. కుబేర కొంచెం పెడుతున్నారు కదా చాలామంది, నేను కూడా ఇలాగ పెడుతున్నాను అన్నమాట అమావాస్యకి అమావాస్యకి. మళ్ళీ కొబ్బరికాయ కూడా కొడతాము అమావాస్య రోజు, మళ్ళీ పెరుగన్నం పెడతామన్నమాట. ఇలాగ ఇక్కడ ఇలా రెడీ చేసేసి పెట్టేశాను. ఇక్కడ టిఫిన్ చేస్తూ వాటల్లో సైడ్కి వేస్తూ ఈ పూజ కూడా చేసేసా. ఇక ఇంట్లో విగ్రహాలన్నీ కడగడం పూజ ఏమైతే మా అత్తమ్మ చేశారనమాట. ఇక నేను చేయలేదు టిఫిన్కి, నాకు దాని తర్వాత వంట పెట్టుకున్నా. అందుకని ఇలాగ కొంచెం పసుపు కుంకుమ అక్షతలు ఒక పువ్వు అలాగ పెట్టేసి దండం పెట్టుకొని పెట్టేసేయడం అంతే. ఆ రైస్ మనము నెల నెలకి మనం తినే రైస్లో వాడుకోవచ్చు ఇలాగ. మళ్ళీ ఇంకా వాయిలన్నీ ఇలాగే వేసేస్తున్నా. ఆల్మోస్ట్ అంతా సర్దికొచ్చిందన్నమాట ఇల్లు. ఇప్పటికి మూడు నాలుగు రోజులు అయితే కరెక్ట్ అన్నీ సెట్ అయిపోతాయి అన్నమాట. ఈ ఏం ఒక బ్యాగ్ ఉండింది సర్దుకోవడము, సూట్ కేస్ ఒకటి ఉండింది, అదొకటి నైట్ సర్దేసా పడుకునేటప్పుడు. మళ్ళీ ఈరోజు కొన్ని బ్యాంగిల్ ఆర్గనైజేషన్ అలా చెయ్యాలి. ఈ టిఫిన్ చేసిన తర్వాత ఈరోజు లంచ్కి మళ్ళీ పరోటా చేయమని చెప్పారు మా పిల్లలు. ఆలు పరోటా చేయమంటే ఆలు ఇక్కడ ఉడకడానికి పెట్టేస్తున్నా వాటర్ వేసి. కొన్ని అట్టలు కూడా ఉంటాయి, నేను నిన్న ముందు వీడియోలో చెప్పాను కదా, పిల్లలకు అట్టలు వేసే ఉన్నాయి ఉండే, అవి కూడా వేసేసాను. మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డైలీ రొటీన్స్ వర్క్లలో పడతామన్నమాట. ఎక్స్ట్రా వర్క్ అన్నీ అయిపోతే వచ్చిన వచ్చిన కాడ నుంచి మూడు నాలుగు రోజుల నుంచి అదే వర్క్ మొత్తం. ఈరోజు కొన్ని బ్యాంగిల్స్ అవన్నీ కొంచెం ఆర్గనైజ్ చేయాలి. ఎక్కడక్కడ వెళ్ళేటప్పుడు పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అని అన్నీ తీసుకెళ్ళాను కదా, అవన్నీ ఎక్కడివక్కడ మా పాపయ్య అవన్నీ సర్దేసేయాలన్నమాట. ఇవి సర్దేసి కరెక్ట్ ప్లేస్లో పెడితేనే మళ్ళీ తనకి ఇంకా ఏమైనా ఉంటాయి కదా, మళ్ళీ స్కూల్లో వాళ్ళకి ప్రోగ్రామ్స్ అని అవని ఇవని ఉంటాయి, వాళ్ళకి తొందరగా దొరకాలంటే నేను సర్ది పెట్టేస్తే అప్పటికి దొరుకుతాయి తొందరగా అన్నమాట.
ఇక్కడ పిండి కూడా తడిపేసి పెట్టేస్తున్నా. గోధుమ పిండి ఆలు పరోటా చేయడానికి. వాళ్ళకి ఆలు పరోటా అంటే చాలా ఇష్టం, ఎప్పుడు అదే అడుగుతారు అన్నమాట చాలా టైం. ఇక్కడ పిండి కూడా తడిపేసి పెట్టేశాను. ఆలు కూడా ఉడకడానికి పెట్టేశా. కొన్ని వైట్వి బట్టలు ఉంటే మిషన్కి వేసేసాను, అవి అవుతూ ఉన్నాయి అక్కడ. ఇక్కడ వేటి దానికి అలాగా సర్దుకుంటాను అన్నమాట. ఇగో హారాలు అన్నీ సపరేట్గా, అవి కలర్ పోకూడదు, షేడ్ అవ్వకూడదు అంటే అలా ప్యాక్ చేసి పెట్టేసేయాలి కవర్స్లలో. కొన్ని కవర్స్ ఉన్నాయి, కొన్ని పోయినాయి. నా దగ్గర ఎక్స్ట్రా కవర్స్ ఉన్నాయి, అలాగే పెట్టేశాను. ఇవన్నీ నా బ్యాంగిల్స్, సైడ్ బ్యాంగిల్స్. ఇవేమో సారీ పిన్స్. ఇటు సైడ్ ఒక హారం ఉండింది. ఇవన్నీ ఇయర్ రింగ్స్ వేటి దానికి సపరేట్గా పెట్టేస్తే దొరుకుతాయి తొందరగా. ఇవేమో నా డైలీ బ్యాంగిల్స్. డైలీకి నేను ఎక్కువ వేసుకుంటా కదా, ఇలాగ బ్యాంగిల్స్ ఎక్స్ట్రా పెట్టుకుంటా. ఇవేమో సైడ్ బ్యాంగిల్స్ నావి, మా పాపవి. ఇవన్నీ పార్టీవేర్ బ్యాంగిల్స్ అన్నీ మిక్స్ అన్నమాట. ఇందులో మా పాపవి, నావి, తను వాళ్ళు వేసుకునేవి తక్కువ అసలు. ఇవన్నీ పార్టీవేర్ బ్యాంగిల్స్ అన్నమాట, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి ఇదన్నమాట. ఇలాగ వేటి దానికి సర్దేశాను. అన్నీ తీసుకెళ్ళలేదు, కొన్ని తీసుకెళ్ళాను, కానీ వేటి దానికి పెట్టేశాను. తొందరగా దొరుకుతాయి మనకి ఎక్కడికి వెళ్ళినా వెళ్ళేటప్పుడు.
थोड़ा चको।
వీళ్ళు వెళ్ళిన తర్వాత నేను స్కూల్ పెళ్ళి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను బట్టలు కూడా కొంచెం ఉన్నాయన్నీ వేసేసి ఇంకొన్ని ఆరబెట్టేసిన తర్వాత అవన్నీ బ్యాంగిల్స్ సర్దేసి మళ్ళీ ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుంది, వీళ్ళకి లంచ్ ఇవ్వాలి కదా. ఇక్కడ పరోటాలు కూడా చేసేస్తున్నా.
పోయితా. ఇక్కడ ట్వెల్వ్ థర్టీకి లంచ్ బాక్స్ ఇవ్వాలి పిల్లలకి. లంచ్ బాక్స్ కూడా ఇచ్చేసి ఇదంతా పైన క్లీన్ చేసా. వాటర్ వేసి క్లీన్ చేయ ఇప్పుడే గ్లాస్ స్టవ్.
ఇది మళ్ళీ గురువారం నెక్స్ట్ డే అన్నమాట. నెక్స్ట్ డే గురువారం పొద్దున్నే సేమ్ రొటీను. ఇక్కడ వంట కోసము కొన్ని మళ్ళీ పల్లీల పొడి, నువ్వుల పొడి రెండు కూడా కర్రీకి వేయడానికి అయిపోయాయి. అందుకే ఇక్కడ వేయించేస్తున్నా. పక్కన కూడా వంట టిఫిన్ ఏమో చేసేసా, సేమియా ఉప్మానో ఏమో చేశాను. పచ్చడి కోసము ఇక్కడ పుదీనా వేయిస్తున్నా. పుదీనా పచ్చడి ఎలా చేయాలి, నేను ఎలా చేస్తానో చూద్దాము. ఇటు సైడు నువ్వులు పల్లీలు వేయించుకుంటూ ఇటు సైడు కర్రీ పచ్చడి కోసము పుదీనా, కొంచెం కరివేపాకు, మళ్ళీ దాని తర్వాత పచ్చిమిర్చి, కొన్ని నువ్వులు అన్నీ వేసి వేయించాను. దాని తర్వాత పచ్చిమిర్చి నువ్వులు వేయించేటప్పుడు ఇలా కొన్ని వాటర్ వేసి వేయించేస్తే బాగా వేగుతాయి అన్నమాట. అవి ఇలాగా స్మాష్ చేస్తే స్మాష్ అవ్వాలి, అప్పుడు వేగినట్టు నువ్వులు. అదొక ట్రిక్ మా అత్తమ్మ చెప్పారు, అదొక ట్రిక్ అన్నమాట. కొంచెం వాటర్ వేసి వేయించాలి నువ్వులు వేయించేటప్పుడు. ఇక్కడ పచ్చిమిర్చి, కొంచెం ఎల్లిపాయలు అన్నీ వేయించేస్తున్నా. కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, చింతపండు, కొన్ని నువ్వులు వేసి మిక్సీకి పట్ ఆరిపోయిన తర్వాత కొంచెం పెరుగు వేసి మిక్సీకి పట్టేశాను. సూపర్ టేస్ట్ వచ్చింది పచ్చడి. దీనికి కొంచెం ఆయిల్ వేసి పోపు పెట్టేసేయాలి. ఇవి నువ్వులు కూడా వేగిపోయాయి. దీని తర్వాత పల్లీలు కూడా వేయించేసి ఒకసారి పొడి చేసి పెట్టుకుంటే డైలీ నాకు కొంచెం పల్లి కా కర్రీస్కి వేయడానికి.
ఇక్కడ అవి రెండు కూడా ఫ్యాన్ ఫ్యాన్కి పెట్టేసా. దాని తర్వాత కర్రీకి బెండకాయలు కట్ చేశారు మా అత్తమ్మ. బెండకాయ కర్రీ కూడా వండేసి ఇక్కడ పచ్చడి కూడా మిక్సీకి పట్టేస్తున్నా. నాలుగు స్టవ్లు నాలుగు ఉపయోగ వాడేస్తాను అనమాట పొద్దున పొద్దున. హెయిర్కి క్లిప్ పెట్టుకున్నా చూసుకోలేదు అసలు. ఇక్కడ పచ్చడికి కూడా తీసి పోపు పెట్టేశాను, అది కూడా డిష్ అవుట్ చేసుకొని ఇక్కడ కర్రీకి కూడా పోపు పెట్టేస్తున్నా. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, ఆయిల్లోనే పసుపు, కారం, ఉప్పు, మసాలా వేసి వేయించేసి నేను బెండకాయ ఫ్రై లాగా చేసేస్తా. ఇక్కడ పక్కన రైస్ కూడా పెట్టేశాను. పొద్దున్న ఇవన్నీ చేసేస్తే రొట్టె ఒకటి మిగులుతుంది. తర్వాత జొన్న రొట్టె అలాగా చేస్తా.
ఇక్కడ పక్కన జొన్న రొట్టెలు కూడా చేసేస్తున్నా. జొన్న రొట్టె కొంచెము వాటరు వేడిగా వేయాలన్నమాట. వేడిగా పోస్తేనే జొన్న రొట్టెలు అనేవి మంచిగా వస్తాయి, విరగవు. వేడి వేడి నీళ్ళు పోసి కొంచెం కలిపేసి పిండిని వేడివేడిగా ఉన్నప్పుడు చేతితో పెట్టకండి, ఇలాగ కొంచెం స్పూన్ తోటి కలిపేసి ఇలాగ పిండిని కొంచెం వాటర్ అద్దుకుంటూ దగ్గరకు అనుకోవాలి. ఇదొక టిప్ చెప్తా నేను. రొట్టెలు చే చేసేటప్పుడు బ్యాంగిల్స్ ఎక్కువ వేసుకునే వాళ్ళు ఇలాగ ముందుకు రాకూడదంటే ఒక హెయిర్ బ్యాండ్ ఉంటుంది కదా, హెయిర్ బ్యాండ్ హ్యాండ్కి వేసుకోవాలి, బ్యాంగిల్స్ అనేవి ముందుకు రావు. ఇది కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలాగ పిండి బాగా తడుపుకోవాలి. ఎంత పిండి బాగా తడుపుకుంటే అలాగా రొట్టెలు అనేవి బాగా వస్తాయి. జొన్న రొట్టెలు మాకు డైలీ కావాలన్నమాట జొన్న రొట్టెలు.
సేమ్ అన్ని రొట్టెలు కూడా అలాగే చేసేసేయాలి. ఇది ఇక్కడికి వచ్చేస్తే అక్కడ కట్ చేస్తే ఇక్కడ ఇప్పుడు స్టవ్ కూడా ఆరిపోయింది. ఒక్కసారి ఇలా క్లీన్ చేసుకుంటే ఈవినింగ్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈవినింగ్ వరకు ఏం చేసేది ఉండదు, ఒక్కసారి క్లీన్ చేసుకుంటే. ఇలాగ ఉండాలి నా కిచెన్ అంటేనే నాకు మనశ్శాంతి. ఇక్కడ ట్వెల్వ్ వరకు అంటే ఇదంతా కంప్లీట్ చేసేసి ఇలా క్లీన్ చేసి పెట్టేస్తాను. ఇక్కడ బట్టలు కూడా ఆరేసారు అన్నమాట మా అత్తమ్మ. ఇదిగో మా చిన్నత్త వచ్చారని చెప్పాను. వంట అదంతా ఎందుకు తొందరగా చేసేసాను. రొట్టెలు కూడా ఈరోజు లెవెన్ కంటే కంప్లీట్ చేసా. ట్వెల్వ్కి లంచ్ అది ఇచ్చేసిన తర్వాత డీమార్ట్కి వెళ్ళా. ఈరోజు సరుకులన్నీ అయిపోయాయి కదా తీసుకురావడానికి. ఇక్కడ నేను టీ పొడి టీ పొడి ఇక్కడ రెండు రకాలు తీసుకొస్తా కదా, ఒకటి తాజ్, ఒకటి చక్ర గోల్డ్, రెండు కలిపేసి టీ చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎవరన్నా ట్రై చేసి చూడండి. నేను కూడా ఒక వీడియోలో చూసే ఇలాగా ట్రై చేసి చూసా, సూపర్ టేస్ట్ వచ్చింది. టీ అనేది సూపర్ వస్తుంది. రెండు కూడా గ్రాసరీస్ అన్నీ తీసుకొచ్చేసిన, మధ్యాహ్నం తీసుకొచ్చేసా, ఈవినింగ్ అన్నమాట ఇది. కొంచెంసేపు వన్ అవర్ రెస్ట్ తీసుకొని ఈవినింగ్ ఇవన్నీ సర్దేస్తున్నా. కొన్ని సర్దేశాను. ఇది రెండు కలిపేయాలి, బాగా షేక్ చేసి పెట్టేసేయాలి.
ఇవి రవ్వ, ఇవి మళ్ళీ అటుకులు. డైలీ టిఫిన్కి కావాలి కదా కంపల్సరీ. ఇవి డబ్బాలలో ఖాళీ లేవన్నమాట, ఏవేవో ఉన్నాయి, చూడాలి, చూసి సర్దుకోవాలి. ఇప్పటికైతే ప్యాకెట్స్ అలాగే పెట్టేశాను. ఇదొకటి బూస్ట్ ప్యాకెట్. మళ్ళీ కొన్ని క్లీనింగ్ ఐటమ్స్ అయితే పెట్టేశాను. ఇవన్నీ స్నాక్స్ ఐటమ్ అన్నమాట. ఇలాగ బాక్స్లో వేసి పెట్టుకుంటా, బిస్కెట్స్, స్నాక్స్ వీళ్ళ పిల్లలకి తినడానికి. ఇక్కడ బూస్ట్ కూడా ఒక చేసే బాక్స్లో వేసి పెట్టేసాను ఎవరికి కాకుండా. ఇవండి ఇవాల్టి వీడియో. ఎవరికన్నా నచ్చితే like, share and subscribe. Bye అండి.